Tollywood young hero Vishwak Sen తన ఎనర్జెటిక్ పర్ఫార్మెన్స్ తో సినీ ప్రియుల్ని బాగానే ఆకట్టుకుంటున్నాడు. తొలి చిత్రం ఫలక్నుమా దాస్ తో హిట్ ని అందుకున్నాడు. ఆ తర్వాత hit the first case movie కూడా హిట్ చిత్రంగా ఆదరణ పొందింది. పాగల్ చిత్రంలో తన నటనతో యూత్ ని మెప్పించాడు విశ్వక్ సేన్. ఎప్పటికప్పుడు కొత్త కాన్సెప్టులతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. అశోకవనంలో అర్జున కళ్యాణం చిత్రంతో మరో సక్సెస్ ని అందుకున్నాడు. ఇప్పుడు మరో కొత్త కథని ఎంచుకుని రీమేక్ తో వస్తున్నాడు. తమిళ్లో హిట్ అయిన ఓమై కడవులే చిత్రాన్ని తెలుగులో ఓరి దేవుడా టైటిల్ తో రీమేక్ చేస్తున్నాడు. దేవుడు మానవుడు కాన్సెప్ట్ ప్రేక్షకుల్ని ఆకట్టుకునే ఎవర్ గ్రీన్ కాన్సెప్ట్. తమిళ మాతృకలో దేవునిగా విజయ్ సేతుపతి నటించాడు. తెలుగులో ఈ క్యారెక్టర్ కి విక్టరీ వెంకటేష్ ని సంప్రదించాడు. దేవుని పాత్ర కావడంతో వెంకటేష్ కూడా ఓకే చెప్పారని టాక్. ఇంతకుముందు మానవుని పాత్రలో వెంకటేష్, దేవుని పాత్రలో పవన్ కళ్యాణ్ నటించిన గోపాల గోపాల చిత్రం ఆదరణ పొందింది. అప్పటి మానవుడు వెంకటేష్ ఇప్పుడు దేవునిగా నటించబోతున్నాడు. ఆ దేవుని కాంబినేషన్లో మానవునిగా విశ్వక్ సేన్ నటించబోతున్నాడు. వీరిద్దరి కాంబో ఎంత రసవత్తరంగా ఉంటుందో చూడాలి మరి.